హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రఖ్యాత గాయని, తెలుగు తొలి మహిళా సింగర్ Rao Balasaraswati Devi తొంభై ఏడు ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఆమె మరణం పట్ల ఇండస్ట్రీ పెద్దలు, ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇది సినీ లోకానికి తీరని లోటు. చలనచిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. తెలుగులో తొలి మహిళా సింగర్ రావు బాలసరస్వతీదేవి ఇక లేరు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె బుధవారం ఉదయం హైదరాబాద్లో తుదిశ్వాస విడిచారు. ఆమె మరణం పట్ల ఇండస్ట్రీ పెద్దలు, ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. బాలసరస్వతి స్వాతంత్ర్యం రాకముందు జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పుట్టిన ఆమె ఆరేళ్ల వయసు నుంచే పాటలు పాడటం మొదలుపెట్టారు. మొదటగా రేడియోలో ఆకాశవాణి కార్యక్రమంతో తెలుగువారికి పరిచయమయ్యారు. సతీ అనసూయ సినిమాలో తొలిసారి పాట పాడారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, హిందీ భాషల్లోనూ అనేక పాటలు ఆలపించారు. దాదాపు రెండు వేలకి పైగా సాంగ్స్ పాడారు. సింగర్ జర్నీ సరస్వతి నాలుగేళ్ల వయసులోనే పలు స్టేజీలపై సాంగ్స్ పాడారు. ఆరో ఏటా హెచ్ ఎంవి కంపెనీ ఆమె పాటను గ్రామ్ ఫోన్లో రికార్డు చేసింది. ఆకాశవాణి కేంద్రాలు మద్రాసు, విజయవాడ స్టేషన్ల కోసం ప్రారంభ గీతం పాడిన రికార్డు కూడా ఆమెదే. తెలుగులో తొలి నేపథ్య గాయని రికార్డు కూడా తనదే. Bhakta Dhruva, ఇల్లాలు రాధిక వంటి పలు తెలుగు చిత్రాలతో పాటు తమిళ సినిమాల్లోనూ యాక్ట్ చేశారు. పెళ్లి తర్వాత పదిహేనేళ్లకు సినిమాల్లో పాడటం మానేశారు. కాని గొంతు సవరించుకోవడం ఆపలేదు. సినారే తెలుగులోకి అనువదించిన మీరాభజన్ గీతాలను ఆలపించారు. కొన్ని లలిత గీతాలను ఎంచుకుని స్వీయ సంగీత దర్శకత్వం వహించి Radha Madhavam సీడీ విడుదల చేశారు. అలా చివరి వరకు పాడుతూనే ఉన్నారు. చదవండి. ముప్పైలోకి ఎంటరైన హీరోయిన్. లగ్జరీ కారు కొన్న బ్యూటీ బాల సరస్వతీదేవి సినీ రంగంలో తొలి మహిళా గాయనిగా తనదైన ముద్ర వేశారు. ఆమె మరణం తెలుగు సినీ లోకానికి తీరని లోటు. తన గానంతో ఎందరో శ్రోతల మనసులను గెలుచుకున్న ఆమె ఎప్పటికీ చిరస్మరణీయులు.